పరిమితులలో మనకైన దేవుని జ్ఞానాన్ని కనిపెట్టుట. మీకున్న షరతులలో మీరు ఎలా పనిచేయగలరు? అదే ఈరోజు కనుగొనబోతున్నాం. నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. సామెతలు 4:23. మీకు పరిమితి అన్న మాట వినబడినప్పుడు మిమ్మల్ని వెనక్కి లాగిన ఏ విషయమైనా మీకు జ్ఞాపకమొస్తుందా? లేకపోతే మీ చుట్టూత ఏదైనా భద్రతా వలయాన్ని గూర్చిన విషయం మీకు జ్ఞాపకం వస్తుందా? ఒక నిపుణత కలిగిన భవన నిర్మాణకురాలిని ఒకసారి అడిగారు, తనకు నచ్చిన ప్రణాళిక ఏదని చెప్పి. అందుకామె, ప్రణాళికలో నేను సరిచేయవలసిన సవాళ్లు, సమస్యలు ఉన్నప్పుడు నేను చాలా బాగా చేయగలను అని చెప్పి ఆ పరిమితులు నా సృజనాత్మక శక్తిని పెంచే విధంగా ఉంటుందని బదులు చెప్పింది. దేవుడు నా పరిమితిని నిర్ణయించేవాడును వాటి ఎల్లలను నియమించిన ఒకడని ఎప్పుడన్నా తలచారా? చెప్పాలంటే దేవుడు అనుగ్రహించే పరిమితి మన జీవితాలను రూపొందిస్తుంది. మనం ప్రత్యేక స్థలములో సమయంలో జీవిస్తున్నాం. మనకి ప్రత్యేక తలాంతులు, నేర్పులు కలవు. మనకి తగినంత శక్తి, సామర్థ్యమే ఉంటుంది. ఈ షరతులు మనల్ని ఉద్దేశపూర్వకంగా ఆపడానికి కాదు, దానికి బదులు షరతులు మనల్ని దీక్ష కలిగిన వారిగా, అందులోనూ దేవుడు మనకనుగ్రహించిన వరం పొందుకునేట్టుగా చేస్తుంది. నిజంగా వృద్ధి చెందాలంటే షరతులను ఏర్పరచుకోవడం ఎలాగా అనేటువంటిది మనం నేర్చుకోవాలి. క్రొత్త అవకాశాలకు వద్దు అని చెప్పడంలో మీరు దేవుని వాగ్దానాలకు ముందుగానే అవును అని చెప్పిన దాన్ని భద్రపరిచేదిగా ఉంటుంది. మనం సమయంపై పరిమితి ఏర్పరచుకోవడం వల్ల విశ్రాంతిపైన, బంధువులపైన, లేకపోతే పనులపైన దృష్టించగలం. అలాగే ప్రజలతో పరిమితి ఏర్పరచుకోవడం వల్ల దేవుడు మనకు ఉద్దేశించని హానికరమైన మరియు అప్రయోజనకరమైన బాంధవ్యాల నుండి భద్రత కలుగజేస్తుంది. బైబిల్లో సామెతల పుస్తకములో ఇలాగుంది, నీ హృదయములో నుండి జీవదారులు బయలుదేరును కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. పాపము, దృష్టి మళ్లింపు మరియు తీవ్రమైన మానసిక బాధ నుండి భద్రతను కలిగి ఉండుటకు మనము తీసుకునే ఖచ్చితమైన రేఖ లేక హద్దే కావలి ఉండే పరిమితి. ఈరోజు మీ జీవితములో మీకు అవసరమైన కావలిని గూర్చి యోచించండి. వాటి వల్ల మీ జీవితంలో మీకు విశ్రాంతిని, మీ బాంధవ్యాలు, మీ సృజనాత్మక శక్తి మరియు అంకితభావం ఇంకా బాగుంటుంది. మీరు ప్రజల దగ్గర కుదరదని చెప్పడానికి అలవరుచుకుంటారా? దేవుడు తన వలె ఒక ఆందోళన చెందని పరిపూర్ణమైన జీవితాన్ని జీవించడానికి మనల్ని పిలిచాడని జ్ఞాపకము చేసుకోండి. ఈ మాటలతో దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.